ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నది శ్రీరామదాసుని బంధించిన రియల్ జైలు. ఇది ఎక్కడ ఉందంటే హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోటలో ఈ జైలు ఉంటుంది. ఈ జైల్లోనే రామదాసు గారిని 12 సంవత్సరాలుగా బంధించారు. ఈ రామదాసు గారి అసలు పేరు కంచర్ల గోపన్న. శ్రీరామదాసు అనగానే నాకు ఫస్ట్గా గుర్తుకు వచ్చేది నాగార్జున గారు. ఆ రామదాసు పాత్రని ఎంత మంచిగా నటించాడో మీరు ఆ శ్రీరామదాసు సినిమా చూస్తే చాలా క్లారిటీగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఈ జైలు ఏ విధంగా ఉందో, మొత్తము చాలా చీకటిగా ఉందండి. ఇక్కడ మనం కొన్ని విగ్రహాలను అయితే చూడవచ్చు. ఆంజనేయ స్వామి వారి విగ్రహం, రామలక్ష్మణుల విగ్రహాలు. ఇవి రామదాసు గారు స్వయంగా ఆయన చేతులతో చెక్కాడంట. శ్రీరామదాసు గారు ఆయన ఈ జైల్లో ఉన్నప్పుడు ఇక్కడ రోజు పూజలు చేస్తూ సంకీర్తనలు పాడుతూ ఉండేవారంట. మీకు ఈ జైలు గురించి ఇంకా క్లారిటీగా తెలియాలంటే నేను ఫుల్ వీడియో చేసే కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.